హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక సత్య జయనందన్కి ఫోన్ చేసి, హలో జయనందన్ గారు, మీకు చెప్పాను కదండి ఈవినింగ్ చిన్న పార్టీ ఉందని, ఇన్వైట్ కూడా చేశాను కదండి, మరి మీరు రాలేదేంటండి? ఓ సత్య గారు, మీరు ఇన్వైట్ చేశారు కదా, మర్చిపోయాను. ఈ పార్టీకి రావాలన్నా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఇది విని సత్య టెన్షన్ పడి, ఇప్పుడు నేను ఏం చేయాలి, వీడి కోసమే కదా ఈ పార్టీ అరేంజ్ చేసింది అని టెన్షన్ పడుతుంటే, అయ్యో జయనందన్ గారు అలా మాట్లాడుతున్నారేంటి, ఒక్కసారి మీ భార్యకి ఇవ్వరా మాట్లాడతాను. అయినా మీరు మా భార్యతో మాట్లాడిన అవసరం ఏముందండి, మీరేమైనా మా భార్యకు ఫ్రెండా? అయ్యో ఏంటండి జయ గారు అలా మాట్లాడుతున్నారు, మనం నైబర్స్ కదా, మరి జాను గారు కూడా నాకు ఫ్రెండ్ అవుతారు కదా. ఇంతలో జాను రాగానే, ఏంటండి ఎవరితో మాట్లాడుతున్నారు అంటే, అది జాను సత్య గారితో మాట్లాడుతున్నాను. అవునండి జై సార్, ఇవాళ ఈవినింగ్ చిన్న పార్టీ ఉందని చెప్పారు కదా, మరి మీరు కూడా ఈవినింగ్కి పార్టీకి వస్తానని మాటిచ్చారు కదా సార్, పదండి మనం వెళ్దాం. ఇదంతా సత్య విని, జయనందన్ ఇక నువ్వు దొరికిపోయావు, ఈ పార్టీలో ఫింగర్ ప్రింట్స్ తప్పకుండా తీసుకుంటాను, నువ్వు ఎంతమంది అమ్మాయిలతో ఆడుకున్నావో నాకు బాగా తెలుసు జయనందన్, ఒక్క ఎవిడెన్స్ లేకుండా బాగా తప్పించుకున్నావు, ఈ సత్య ఏంటో త్వరలో చూపిస్తా అని సత్య మనసులో అనుకుంటుంది. ఇదిలా ఉండగా జయనందన్, జాను ఇప్పుడు మనం పార్టీకి తప్పకుండా వెళ్ళాలనా? అవును సార్ తప్పకుండా వెళ్ళాలి, ఎందుకంటే మన నైబర్ కదా, చిన్న పార్టీ ఉందని అప్పుడే చెప్పింది, తప్పకుండా రావాలని కూడా చెప్పింది, మరి వెళ్ళకపోతే అప్సెట్ అవుతారు కదండి. సరే జాను, ఏ పార్టీ అయినా సరే నీకోసమే వెళ్తున్నాను, సరేనా? Thank you so much sir, అసలు నా గురించి అర్థం చేసుకున్నారు. It's okay Janu, రెడీగా తొందరగా వెళ్దాం. అలాగే సార్, తొందరగా రెడీ అవుతాను. ఇక జయనందన్ జాను పార్టీకి రాగానే ఇక సత్య చూసి రాజేష్తో ఫోన్ మాట్లాడుతూ, రాజేష్ పార్టీ పెట్టిందే ఈ జయనందన్ కోసం, ప్రతి మూమెంట్ని క్యాప్చర్ చేయి, అర్థమైందా? అలాగే మేడం, తప్పకుండా చేస్తాను. రండి రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నాను. జయనందన్ శ్రీలంక కదా? ఇటు ఏమో జాను మనసులో, అసలు జయనందన్ పూర్తి పేరే నాకే తెలియదు, అయినా ఈవిడ గారికి ఎలా తెలిసింది అని జాను మనసులో అనుకుంటుండగా ఇది విని జయనందన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అనాథ అని చెప్పారు కదా, మరి అనాథకి ఇంటి పేరు ఎలా వచ్చిందన్న డౌటు. మీరేమైనా పోలీస్ ఆఫీసరా? జస్ట్ వర్కింగ్ ఉమెన్ అంతే. మరి మీరేంటి సిబిసిఐలో ఇన్ఫర్మేషన్లో అలా అడుగుతున్నారు? జస్ట్ నేను ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాను అంతే. ఇక జయనందన్ వెంటనే, మీరు మమ్మల్ని పార్టీకి పిలిచారా లేకపోతే మా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి పిలిచారా? పార్టీకి రమ్మన్నారు కాబట్టే వచ్చాము, మీరు ఇన్ఫర్మేషన్ అడిగితే ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోతాం.
అయ్యో జయనందన్ గారు అలా మాట్లాడుతున్నారు, జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఇలా అడుగుతున్నాం. ఒకవేళ మీ మనసును బాధ పెట్టుంటే నన్ను క్షమించండి. ఇక జయనందన్ వెంటనే, ముందు ఇలాంటి క్వశ్చన్స్ అడిగే ముందు వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి సత్యగారు. సరే సరే జయనందన్ గారు, కేక్ కట్ చేద్దాం పదండి. ఇక జయనందన్ వెంటనే, ఏంటండి పార్టీలో ఇంతమంది వచ్చారు, మరి మా చేత కేక్ కటింగ్ చేయించడం ఏంటండి? అయ్యో మీకు కొత్తగా మ్యారేజ్ అయింది కదండి, అందుకే మీ చేత కేక్ కటింగ్ చేపిద్దామని ఇలా అరేంజ్ చేశాను. సారీ సత్య గారు, నాకు ఇలాంటివి నచ్చదు, నేను కేక్ కట్ చేయను. ఇక సత్య వెంటనే, ఏంటి జాను గారు మీ సార్ ఇలా మాట్లాడుతున్నారు, మీరైనా చెప్పండి మీ సార్కి. Sir please sir, cake cut చేయండి సార్, నా కోసమైనా సార్ ప్లీజ్. ఓకే జాను, నీకోసం కేక్ కట్ చేస్తాను అనుకుంటూ ఇక జయనందన్ కేక్ కట్ చేస్తుండగా ఇదంతా సత్య చూసి చాలా సంతోషపడిపోతుంది. ఇక జయనందన్ కేక్ కట్ చేశాక ఇక జాను కూడా కేక్ తినిపించిన తర్వాత, సరేనండి సత్య గారు, ఇక మేము ఇంటికి వెళ్తాం. సరే జయనందన్ గారు, జాగ్రత్తగా వెళ్ళండి. ఇక జయనందన్ కట్ చేసిన కత్తిని ఒక కవర్లో పెట్టి ఇక సత్య నవ్వుతూ, ఇప్పుడు కథ మొదలైంది. జయనందన్, నువ్వు ఎన్ని అత్యాచారాలు చేశావో ఈ ఫింగర్ ప్రింట్ ద్వారా తెలిసిపోతుంది. ఈ అమ్మాయిని కూడా బలి తీసుకోవాలనుకుంటున్నావు కదా. సత్య ఉండగా నువ్వేం చేయలేవు. జానును ఎలాగైనా కాపాడతాను. జాను నీ మాయలో పడింది. ఉచ్చి నుంచి బయటికి తీయాలంటే ఎవిడెన్స్ సంపాదించాలి. అందుకే కదా నీకోసం ఈ పార్టీని అరేంజ్ చేశాను అనుకుంటూ సత్య నవ్వుతూ, రాజేష్ వీటిని ల్యాబ్కి పంపించు, అర్థమైందా? Okay madam. ఇదిలా ఉండగా భార్గవ్ ఇక బసవయ్య ఇంటికి వెళ్ళి, సార్ మీతో ఒక విషయం మాట్లాడాలి. సిద్ధు తులసిని ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు కదా సార్? ఇక బసవయ్య వెంటనే, మీకెలా తెలుసు? నాకు అన్ని విషయాలు తెలుసు సార్. మీ సిద్ధు మీ చేతుల్లో ఉండాలంటే తులసికి వేరే అబ్బాయిని చూశాను. తులసికి ఆ అబ్బాయితో పెళ్ళి ఫిక్స్ అయింది. కానీ సిద్ధు వచ్చి అంతా చెడగొట్టాడు. మరి సిద్ధు తులసిని పెళ్లి చేసుకుంటే మీకు ప్రాబ్లం కదండి? మాకు కూడా అంతే, సిద్ధు తులసిని చేసుకుంటే మాకు కూడా ప్రాబ్లమే. అందుకే బసవయ్య గారు సిద్ధును మీరు కంట్రోల్లో పెట్టండి. ఇక బసవయ్య కోపంతో, ఏ భార్గవ్ ఏం మాట్లాడుతున్నావు? సిద్ధును నేను కంట్రోల్లో పెట్టడం ఏంటి? ఆల్రెడీ సిద్ధుకి కనిష్కకి ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. ఇక భార్గవ్ వెంటనే, బసవయ్య సార్ ఒకసారి ఆలోచించండి, సిద్ధుకు కనిష్కకు ఎంగేజ్మెంట్ అయినంత మాత్రాన పెళ్లి జరిగిందా? ఒకవేళ తులసికి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిపోతే అప్పుడు మీ సిద్ధు కూడా తులసిని పెళ్లి చేసుకుంటాడు కదా, అప్పుడు ఆ అమ్మాయి మీ ఇంటి కోడలవుతుంది కదా, మీకు ప్రాబ్లం కదా సార్?
ఇది విని బసవయ్య ఆలోచిస్తూ, నువ్వన్నది కూడా నిజమే. అందుకే సార్ మట్టంటకుండా చేయాలంటే సిద్ధు తులసి దగ్గరికి రాకూడదు. నేనేమో ఆ తులసికి క్రిమినల్ గాడికిచ్చి పెళ్లి చేద్దామని చూశాను. కానీ సిద్ధు ఏమో వాడు 420 అని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేశాడు. ఇక ఈ పెళ్లి కూడా క్యాన్సిల్ అయిపోయింది. దానివల్ల మీకు కూడా ప్రాబ్లం కదండి. ఇదంతా బసవయ్య తల్లి విని, అవును నువ్వు చెప్పేది నిజమే. ఆ తులసికి పెళ్ళి ఆగిందంటే ఇక సిద్ధు ఏమో తులసిని పెళ్లి చేసుకుంటాడు. రే బసవయ్య, ఏదో ఒకటి చేసి ఆ కనిష్కకి సిద్ధుకు పెళ్ళి అయ్యేలా చేయాలి. లేకపోతే ఆ సిద్ధుగాడు తులసిని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాడు. శనిదేవత వచ్చిందంటే ఇక రాజకీయంలో మనం పైకి నెగ్గినట్టేనా? అమ్మా నువ్వు అలా మాట్లాడుతుంటే నాకు భయం వేస్తుందమ్మా. ఇప్పుడు ఏదో ఒకటి చేసైనా సరే సిద్ధుకు కనిష్కకు పెళ్లి చేయాలమ్మా. ఇటు ఏమో భార్గవ్, సరేనండి ఇక నేను వెళ్ళొస్తాను. మీ సిద్ధు తులసి దగ్గరికి రానివ్వకుండా చేయండి. తులసికి ఏదో ఒక బకరాగాడు దొరుకుతాడు కదా, అతనికిచ్చి పెళ్లి చేస్తాను. సరేనండి, మీ ప్లాన్లో మీరుండండి, మా ప్లాన్లో మేముంటాం అని బసవయ్య తల్లి చెప్పగానే ఇక భార్గవ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉండగా సంతోష్ కోపంతో ఈ ఎంగేజ్మెంట్ కూడా క్యాన్సిల్ అయిపోయింది. అమ్మ తులసి, ఎన్ని రోజులమ్మా ఈ ఇంట్లో ఉంటావు? నువ్వు ఈ ఇంట్లో ఉండడం వల్ల మాకు బరువైపోతున్నావు. నీతో పాటుగా ఈ ఖుషి ఒకటి. తినడానికి తిండి లేదంటే సంకలో ఇంకో పిల్లని పెట్టుకున్నదన్నట్టుంది. అయినా వాడు మంచోడో చెడ్డోడో పెళ్లి చేసుకుంటే ఏమైపోతుంది తులసి? ఇదంతా శ్రీనివాస్ విని ఇక సంతోష్ చెంప పగలగొట్టి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నెలకు వచ్చిన జీతం నువ్వు మాకు ఇస్తున్నావా, మాకు పెడుతున్నావా? నా సంపాదనతోనే కదా ఇంట్లో అన్నీ ఎల్లదీస్తున్నాను. నువ్వేదో తెచ్చినట్టుగా అలా మాట్లాడుతున్నావు ఏంట్రా? నీకు బిడ్డ ఉంటే ఇలాగే చేసేవాడివారా? అయ్యో నాన్న, నా బిడ్డకి కుజదోషం లేదు కదా, నేనెందుకు అలా చేస్తానో? దీనికి కుజదోషం ఉంది, ఎవరు పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. ఈ నవీనైనా ముందుకొచ్చాడు. పెళ్లి చేసుకుంటే అయిపోతుంది కదా, పెళ్ళయ్యాక ఆ నవీన్ కూడా మారుతాడేమో. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు సంతోష్? వాడు క్రిమినల్ అని తెలిసి కూడా నీ చెల్లెకు వాడినిచ్చి పెళ్లి చేయమంటావా? ఏంటి నాన్న, ఎవడైతే ఏంటి, పెళ్లి చేస్తే అయిపోతుంది కదా, దాని బతికేదో దాని బతుకుతుంది. మంచి కొడుకుల్ని కన్నాన్రా, చాలా సంతోషంగా ఉంది. అంటే నీ చెల్లెకు ఏమైనా కానీ నీ సంతోషం గురించి నువ్వు ఆలోచిస్తున్నావారా? శభాష్రా, ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో అందుకే ఇలాంటి కొడుకులు పుట్టారు అని శ్రీనివాస్ బాధపడుతుంటే ఇక తులసి వచ్చి, నాన్న ఎందుకు ఏడుస్తున్నావు? అన్నయ్య అన్నది కూడా నిజమే కదా, నాకు కుజదోషం ఉంది, పెళ్లి చేసుకోవడానికి ఎవరు వస్తారు నాన్న? ఆ నవీన్ గారు క్రిమినల్ అయినా సరే పెళ్లి చేసుకుంటాను నాన్న అని అనడంతో ఇంతలో సిద్ధు వచ్చి, తులసి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీకు మాట ఇస్తున్నాను, నిన్ను నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను, దయచేసి నా మాట విను తులసి. ఇదంతా లక్ష్మి విని సిద్ధు దగ్గరికి వచ్చి, తమ్ముడు నువ్వు కళ్యాణి ప్రేమించావు కదా, మరి నా బిడ్డను ప్రేమిస్తున్నానంటున్నావేంటి? అయ్యో అక్క, నీకు చెప్పడం మర్చిపోయాను, నీ బిడ్డ నాకు అబద్ధం చెప్పింది కళ్యాణి అని.
రోజు మీరు చెప్పారు కదా నా బిడ్డ తులసి అని, అప్పుడే నాకు అర్థమైంది నీ బిడ్డ పేరును అబద్ధం చెప్పిందని, నా కళ్యాణియే నా తులసి అని. అక్క, నా గురించి నీకు తెలుసు కదా, నిన్ను తులసిని ఎంత ప్రేమిస్తున్నానో. అవును తమ్ముడు, మీ అమ్మ వాళ్ళు ఒప్పుకుంటే నా బిడ్డను నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని అనేసరికి ఇక సిద్ధు చాలా సంతోషపడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.